ఉంటుందంటే కుటుంబానికి ఖచ్చితంగా గురువు ఉండాలి. ఈ విషయాన్ని మనం రామాయణంలో, ఈ విషయాన్ని రామాయణంలో మనకు చెప్తున్నారు. రామాయణంలో ఏం చెప్పినాడంటే, వశిష్ఠ మహర్షిని, అరుంధతి దేవిని రాముడు మందిరంలో పెట్టుకున్నాడు. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డి విద్య. అప్పుడు రాముడు పెట్టుకున్నాడు ఆయనను దగ్గర పెట్టుకొని, గురువుని దగ్గర పెట్టుకొని రాజ్యపాలన చేశాడు స్వామివారు. వారి తర్వాత అవతారం ఇచ్చినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా నేను దేవుని చెప్పినప్పటికీ సాందీప మహాముని, మాతంగ మహాముని వాళ్ళు కూడా ఇద్దరు ఒకటే. ఆయన దగ్గర మళ్ళీ విద్య నేర్చుకుంటాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అంటే ఏ భారతదేశంలో మానవ జన్మ ఎత్తితే గురువును పట్టుకోవాలి అనేది మన చరిత్రలు చెప్తాడు. రామాయణము, మహాభారతాలు ఇవన్నీ కూడా చెప్తాడు. ఎప్పుడైతే మనము గృహస్థులు అవుతామో లక్ష్మీనారాయణ స్వరూపంలో అయిపోతాం. ఏమవుతాము? లక్ష్మీనారాయణ స్వరూపంలో. అప్పుడు పసుపు పూస్తారు, కాళ్ళకు పసుపు పూస్తారు, అమ్మవారికి గౌరీ పూజ చేస్తారు, స్వామివారికి ఒక కత్తి ఇస్తారు పెళ్లి కుమారునికి. ఎందుకు కత్తిస్తారంటే అంశం వచ్చేస్తుంది, భగవంతుని అంశం వస్తుంది. అమ్మవారికి, పెళ్లి కూతురికి భగవతీదేవి అంశం వస్తుంది. అందుకే భగవతి భగవాన్, భగవతి భగవాన్ అంటారు. ఎప్పుడైతే ఈ భగవతి భగవాను మనలోకి వస్తారో అప్పుడు మనము దైవాంశ సంభూతులం అవుతాము. దైవాంశ భగవతి అంటే ఏంటంటే ఆశీర్వదించే అమ్మ, ఎవరు వచ్చినా కూడా సహాయం చేసే గుణం అంటే అమ్మవారికి. అప్పుడు కన్యగా ఉన్నప్పుడు ఇది రాదు. ఎప్పుడైతే అమ్మవారి గౌరీ పూజ చేసి అమ్మవారిని పెళ్లి కూతురు చేస్తారో అప్పుడు వెంటనే అమ్మ యొక్క భగవతీ స్వరూపము మనలోకి ప్రవేశిస్తుంది. అందుకే మన పెద్దలు ఏమి చెప్పకుండా కొత్తగా పెళ్ళైన వాళ్ళు బారడ దాటకూడదు అంటా ఉంటారు. ఊరు దాటకూడదు, ఎక్కడ పోకూడదు కొన్నాళ్ళని. ఎందుకంటే అంశం ఉంటుంది మనలో.
ఆ భగవతి భగవానులు ఎప్పుడైతే మనకు అంశం ఉంటుందో, ఆ అంశకు తగినటువంటి మార్గదర్శనము గురువు ఉండాల. అందుకే రాముడు అరుంధతి వశిష్ఠని గురువుగా స్వీకరించి వారికి ప్రతినిత్యము ఆర్యపాదాలు అంటే పూజ చేసి వారు రాజ్యపాలన చేస్తా ఉన్నారు. రెండోది, జీవునికి 60 సంవత్సరాలు దాటితే, ఏంది? 60 సంవత్సరాలు దాటితే భగవతీ భగవానులు అంతరాత్మైపోతారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అక్కడికి టైం అయిపోయే వాళ్ళకు 60 సంవత్సరాలు. అందుకే షష్ఠి పూర్తి చేస్తారు. షష్ఠి పూర్తి చేసినప్పుడు ఆ రోజు మన పిల్లలకు మనం ఏమి సంపాదించే అవసరం లే. ఎందుకంటే ఎవరి సంపాదన వాళ్ళకు నిర్ణయించి పెట్టింది అనేది మన శాస్త్రాలు చెప్తున్నాయి. మనం చేయాల్సింది ఏంటంటే, 60 సంవత్సరాలు మనకు దాటినప్పుడు మళ్ళా మనం పెళ్లి చేసుకోవాలా. ఏం చేసుకోవాలా? పెళ్లి చేసుకోవాలి. ఈ పెళ్లి ఎందుకు? ఇది కూడా లోక కళ్యాణం కోసమే చేసుకోవాలి. ఏం కళ్యాణం అంటే, అప్పుడు అవతార సమాప్తి అవుతుంది మంది. ఏ అవతారము? అమ్మవారు అయ్యవారు వచ్చిన తర్వాత 60 దాటిన తర్వాత ఆ మన సమాప్తి అవుతుంది. ఆ దైవాంశ సమాప్తి అప్పుడు. అందుకే మనకు 60 దాటిన తర్వాత మతిమరుపు వచ్చేస్తుంది. ఏంది అనుకున్నానే అంటే అప్పుడు వెళ్ళిపోతారు. ఇది వెళ్ళిపోయేటప్పుడు ఏం చేస్తారంటే మళ్ళా వాళ్ళని పెళ్లి కూతురు చేస్తారు. మన శాస్త్రం చెప్పింది షష్ఠి పూర్తి చేసుకోండి. ఈ షష్ఠి పూర్తి చేసుకొని ఈ షష్ఠి పూర్తి వల్ల ఎవరికి ఉపయోగం అంటే నీ బిడ్డలకు, నీ మనమళ్ళకు, అంతే. పుత్ర పౌత్రులకు మాత్రమే నువ్వు దీవించాలి. అప్పుడు లాస్ట్ అవతారం అంటే అవతారం సాధించి వెళ్ళిపోతారు ఇంకా. అంతవరకు మనమందరం కూడా ఏదో భౌతిక దానికి, ఏదో కామవాంఛలకు, ఇలాంటి వాటి కోసమే మనము భార్యాభర్తలు అనుకుంటున్నాం. కానీ మనం దైవాంశ సంభూతులము, ఈ భూమి మీద పుట్టాము మనము, మనం ఇద్దరము కలిసాము, మనం ఇద్దరము మన బిడ్డలకు, మన సమాజానికి, ఈ యొక్క ప్రకృతికి ఎన్ని మనం చేయాలా. మన యొక్క లాస్ట్ 60 సంవత్సరాల తర్వాత మనము మన యొక్క మనలో ఉండే ఈ అమ్మవారు అయ్యవారు ఇద్దరు పోతారు అని స్పృహ లేదు. ఆ స్పృహను కలిగించాల మనం.
ఇప్పుడు 60 షష్ఠి పూర్తి అయిన తర్వాత అప్పుడు దీవించినప్పుడు వాళ్ళ యొక్క ఆ గృహస్థాశ్రమం పూర్తవుతుంది. ఎప్పుడవుతుంది? 60 సంవత్సరం గృహస్థాశ్రమం పూర్తి చేసుకోవాలా. చేసుకొని దీవించేసేయాలి. అమ్మ, మీ మా కొడుకులకు, కూతుర్లకు, మనవళ్ళకు, బంధువులకు వాళ్ళందరూ దీవించాలి మీరు. మీ దీవెనే వాళ్ళకు కొన్ని శ్రీరామ రక్ష. మనం సంపాదన దీవించాలి. దీవించిన తర్వాత అప్పుడు మనలో ఉండే దైవాంశ సంభూతులు బయటికి వెళ్ళిపోతారు. ఇంకా అక్కడి నుంచి మూడో దాంట్లో భాగంలో పడతాం. ఆ మూడో భాగమే మనము ఎక్కువ మంది చేయటం లేదు, అసలు ఎవరు చేయటం లేదు. వానప్రస్థం. ఈ వానప్రస్థంలో మళ్ళీ ఒక సబ్జెక్ట్ ఉంటుంది. వానప్రస్థంలో ఏం చేయాలంటే నువ్వు నీ అనుభవాలు, నీ కష్టాలు, నీ సుఖాలు, నీ యొక్క నేర్పరితనము, నీ బుద్ధి వికాసము సమాజానికి చెప్పాల, తెలియజేయాలి. రే ఈ పని చేయగాకరా, నేను చేసిన ఇబ్బంది పడినా, రే ఈ పని చేయరా, ఈ పని చేసినప్పుడు నేను బాగుపడినా అని సమాజానికి చెప్పాలి. ఆ యొక్క కాలము మనకు 25 సంవత్సరాలు. ఎంత? 25 సంవత్సరాలు మనకు భగవంతుడు ఇచ్చాడు. ఎందుకంటే గృహస్థాశ్రమంలో ఏదైతే మనము పాపాలు, అనేక రకాలమైన వ్యవహారాలు అనేకమైన చేస్తాం. ఎందుకు చేస్తామంటే ఆ టైంలో చేయాలి. ఆ టైంలో చేసిన మూటను ఈ టైంలో క్లోజ్ చేసుకోవాలి, అన్నీ లేకుండా చేసుకోవాలా. తర్వాత వచ్చేదే సన్యాసి. ఏది తర్వాత వచ్చే ఆశ్రమం అయితే సన్యాసి. ఈ సన్యాసి దాంట్లో మనము గమనించాల్సిందంటే అప్పుడు వరకు ఇద్దరు చేయాల్సిన పని ఒక్కరే చేయాల. ఆ ఒక్కరే ఆత్మ పరమాత్మ. నీ ఆత్మను పరమాత్మలోకి ఏ విధంగా తీసుకొని ఎట్ట తీసుకొని పోవాలా, ఎట్ట కలపాలా, ఈ జన్మ మళ్ళా నేను రాకుండా చేసుకోవాలి మనము. దాన్నే మోక్షము. మోక్షము యజ్ఞాలు యాగాలు చేస్తే మోక్షాలు రావు, దాన ధర్మాలు చేస్తే మోక్షాలు రావు. నీ ఆత్మను పరమాత్మ కలిపేదానికి సాధన చేస్తే ఆ సాధనే 25 సంవత్సరాలు మనకు. దాన్నే సన్యాసి. అప్పుడేం జరగాలంటే మనము బాగా గమనించండి, నవరంధ్రాలలో ఎప్పుడు కూడా ప్రాణం పోతే మళ్ళా ఖచ్చితంగా ఈ జన్మలు ఎత్తాల్సిందే.
అందుకనే మన ప్రాణము సహస్రములో పోవల్ల. ఇక్కడ పునిక పునిక ఉంటుంది కదా, చిన్నప్పుడు పునిక అటు అన్నప్పుడు ఒక గుంత ఉంటుంది, అదే ఒక రంధ్రం. ఆ రంధ్రం ఇప్పుడు కూడా మనకు రంధ్రం ఉంటుంది ఇక్కడ. ఈ రంధ్రం గుండా నీ యొక్క ఆత్మను, నీ యొక్క ప్రాణశక్తిని, నీలో శివుడు, నీలో ఎవరుండారు? శివుడు. శివుడు ఎక్కడి నుంచి పోవల్లా? ఇక్కడి నుంచి పోవల్లా. దీనికోసమే మనకు 25 సంవత్సరాలు మళ్ళా టైం ఉంటుంది. అదే ధ్యానము, భగవంతునితో నామము, ఇవన్నీ చేసుకోవాలని చెప్పి మన పెద్దలు చెప్తున్నారు. ఎప్పుడైతే మనము అకాలగా మరణించకూడదు, తర్వాత ఈ నవరంధ్రాలు మనం ప్రాణం పోకూడదు. కొంతమంది కళ్ళు మూసుకు కళ్ళు తెరిచి అంటే చచ్చిపోతారు, అంటే కళ్ళల్లో పోయిందని. కొంతమందికి పాస్ ప్రాణం పెట్టాడు, పాస్ వచ్చేస్తుంది, పాసులో అక్కడి నుంచి పోతుంది, ఆ రంధ్రం నుంచి పోతుంది. ఇట ఈ రంధ్రాలన్నీ కూడా సమన్వయం చేసి అదే వాటిని బంధించి నీ ప్రాణాన్ని సహస్రంలో పోయేదానికి మన పెద్దలు అనేకమైన వాళ్ళు, అనేకమైన గురువులు అనేక విషయాలు మనకు చెప్పి ఉండాలి. కానీ మనము దాన్ని పాటించేది నేర్చుకోవాలా. ఈ జన్మ మళ్ళా రాదు. మానవ జన్మ రావటం ఎన్నో జన్మల పుణ్యం చేసిన తర్వాత వస్తుందని మనకందరికీ తెలుసు, చెప్పి ఉండారు. మనం కూడా అందరికి చెప్తా ఉంటాం. ఎవరైనా చేస్తే రే మానవ జన్మ పెద్ద మంచి పుణ్యం చేసి వచ్చినామురా మనం అంటా ఉంటాం. ఎందుకు వచ్చినాము అంటే అందరికి తెలుసు, పుణ్యం చేస్తే వచ్చిందని తెలుసు జన్మ. కానీ ఆ పుణ్యాన్ని ఏ విధంగా మనము సద్వినియోగం చేసుకోవాలనేది మనకు తెలియదు. దీనికి గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడే ఒక గురువును పట్టుకోవాలా. ఆ గురువు ద్వారా ఈ మెట్లు ఎక్కిపోతా ఉండాల. ఈ మూడు మెట్లు ఒక మెట్టేమి ఎక్కేస్తారు, ఒక మెట్టు మనకి ఎక్కిస్తారు. ఒక మెట్టు ఎక్కేదానికి మనకు ఒక వ్యవస్థ చేసి పెట్టున్నాడు భగవంతుడు. తల్లిదండ్రులే. బాల్యం అంతా ఎవరు చూస్తారు? తల్లిదండ్రులు చూడాల్సిందే. ఎందుకంటే వీళ్ళకు గృహస్థులుగా వీళ్ళకి బాధ్యత. ఆ నుంచి గృహస్థ ధర్మం ఎప్పుడైతే గృహస్థుడిగా ఎప్పుడైతే మనం పెళ్లి చేసుకుంటామో వెంటనే నీ వ్యవహారం మారల్లా, నీ వేషము మారల్లా, నీ ప్రవర్తన మారల్లా, నీ యొక్క ఆలోచనలు మారల్లా. అప్పుడు నువ్వు ఇంటిలో ఉండేటువంటి గృహము ఇల్లే దేవాలయం. ఇంట్లో ఎవరుంటారు? పార్వతీ పరమేశ్వరులు ఉంటారు. భార్య భర్త పార్వతీ పరమేశ్వరులతో సమానం.
ఎప్పుడైతే మీరు ఆ భావనతో మీరు మనం సంసారం చేస్తామో అక్కడి నుంచే మనకు ఇలాంటి చేయాలంటే ఇలా విధంగా మనము ఏంటంటే మనము ఖచ్చితంగా గురువును ఆశ్రయించాలా. ఏదో ఒక గురువును మనం ఆశ్రయించి గురువు ద్వారా ఈ అన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి మహాపుణ్యతిథే ఈరోజు వ్యాసుడు జన్మతిథి, గురు జయంతి. వారి యొక్క స్మరణ చేసుకొని గురువును మనం ఆశ్రయించేదానికి మనమందరం కూడా ప్రయత్నం చేద్దాం. ఆ విధమైనటువంటి సంకల్పము, ఆలోచన అన్నీ కూడా ఈరోజు ఆ పరమేశ్వరుడు, అమ్మవారు ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా అదేవిధంగా ఈరోజు అందరికీ కలిగించాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఇప్పుడు మనము దీనికి ఒక చిన్న హోమం చేస్తూ ఈ హోమంలో ఆ యొక్క హోమము సాక్షిగా, ఎందుకంటే దాని ఈ రోజు నుంచైనా నేను అలాంటి మార్పు చేస్తాను, మీరందరూ కూడా భావిస్తారని, అలాంటి మంచి సంకల్పం మీకు రావాలని ఆశిస్తాను. శుభం.